Hello friends, I k I G A I, purpose of life, the Japanese secret to long and happy life. జపాన్లో ఓ ప్రాంతం పేరు ఒకినోవా. అక్కడ ప్రజలందరూ కూడా 110 సంవత్సరాలు, 115, 120 సంవత్సరాల వరకు దీర్ఘాయుష్గా జీవిస్తూ సంతోషంగా ఉండడం. ఇలాంటి కొన్ని ప్లేసెస్ ప్రపంచంలో ఉన్నాయి దీర్ఘాయుష్తో ఆరోగ్యంగా జీవించడానికి అనే ప్రాంతాల్లో. ఇలాంటి దాంట్లో బ్లూ జోన్స్ అంటారు. బ్లూ జోన్స్ అంటే అక్కడ కొన్ని ప్రాంతాలని విడిగా చూడటం, ప్రపంచానికి విడిగా చూడటం. అలాంటి ఈ జపాన్లో ఉన్న ఒకినోవా అనే గ్రామంలో ఇకిగాయ్ అనేది ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ గురించి, ఆనందకరమైన జీవితం గురించి ఉంటుంది. ఎందుకు ఇంత ఆనందంగా వీళ్ళు సంతోషంగా దీర్ఘాయుషుగా ఉన్నారు అంటే అక్కడ ఒక 10 పాయింట్స్ చెప్తారు ఇక్కడ రచయితలు, ఇకిగాయ్ బుక్ రచయితలు. ఏంటంటే నో రిటైర్మెంట్, అంటే రిటైర్మెంట్ అంటూ ఏమి ఉండదు జీవితానికి, ఉత్సాహంగా ఉండాలి, పని చేస్తూ ఉండాలి అనేది వాళ్ళ ఒక కాన్సెప్ట్, ఫస్ట్ పాయింట్. సెకండ్, కడుపు నిండా తినకండి, 80% తినాలి, 20% ఖాళీగా ఉంచాలి. అప్పుడు జీర్ణశక్తి బాగుంటుంది, బాడీ చాలా యాక్టివ్గా ఉంటుందని దాని యొక్క ఇది. అలాగే మూడో పాయింట్, నిదానమే ప్రధానం. అంటే మెల్లగా నడవండి, ఎక్కువ దూరం ప్రయాణించండి అనేది దాని యొక్క కాన్సెప్ట్. తొందర తొందరగా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుని తొందర తొందరగా పని చేయడం ఇది సరైనది కాదు అని దాని యొక్క అర్థం. నిదానమే ప్రధానం, థర్డ్ పాయింట్. అలాగే ఫోర్త్ పాయింట్, మంచి స్నేహితులు కలిగి ఉండడం. అంటే పాజిటివ్ ఫ్రెండ్స్తో మనం స్నేహం చేయాలి. అంటే నువ్వు ఎదిగితే ఆనందించేవాడు, నీతో ఏమీ ఆశించనివాడు, తప్పు చేస్తే చెప్పేవాడు, నిన్ను ముందుకు నడిపించేవాడు, ఇలాంటి ఫ్రెండ్స్తో మనం స్నేహం చేయాలి. అలాగే ఫిఫ్త్ పాయింట్, వచ్చే బర్త్డే కల్లా నీ పొట్ట తగ్గించు. అంటే మనం ఫిజిక్ని మెయింటైన్ చేయాలి అని కాన్సెప్ట్ ఒక 1 ఇయర్ ముందే ఊహించి దానికి సరిపడా మనం ఎక్సర్సైజ్ చేయడమా, యోగా చేయడమా అనేది అక్కడ నిర్ణయం తీసుకోవాలి అనేది ఫిఫ్త్. అలాగే సిక్స్త్ పాయింట్, నవ్వుతూ సరదాగా సంతోషంగా ఉండడం. ఎప్పుడు నవ్వుతూ ఉండడం, సంతోషంగా ఎదుటి వాళ్ళని పలకరిస్తూ ప్రతిదానికి మనం పాజిటివ్గా తీసుకొని వాళ్ళని సంతోషపెట్టడం.
ఆహ్లాదంగా ఉండడం అన్నట్టు. అలాగే సెవెంత్ పాయింట్, ప్రకృతితో మమేకమై జీవించడం. అంటే తోట పని చేయడం, మనకు చిన్న చిన్న మొక్కలు పెంచుకోవడం, వ్యవసాయం ఉంటే వ్యవసాయంలో పనిచేయడం, ప్రకృతితో మమేకమై జీవించడం. ఎండకు వానకు చలికి ఎలా మన శరీరం సహకరిస్తుందో అలా మనం ప్రకృతితో మమేకమై జీవించాలి అనేది ఇక్కడ. అలాగే ఎనిమిదవది, కృతజ్ఞతాభావంతో జీవించడం. ప్రతిదానికి thanks చెప్పండి, ప్రతి వాడికి మనం thanks చెప్పండి, ఎదుటి వాళ్ళకు ప్రతిదానికి చిన్నదానికైనా thanks చెప్తూ కృతజ్ఞతా భావంతో ఉండాలి అనేది ఇక్కడ నైన్త్ పాయింట్. గతం వెళ్ళిపోతుంది, భవిష్యత్తు ఏమి జరుగుతుందో తెలియదు, వర్తమానంలోనే జీవించండి, ప్రజెంట్ టెన్స్ని ఆస్వాదించండి అలాగే అనేది నైన్త్ పాయింట్. 10th point, నీ ఫ్యాషన్ ఏంటో తెరుచుకోవడమే నీ ఇకిగాయ్. నీ ఫ్యాషన్ ఏంటో తెలుసుకోండి, నీకు ఎందులో సంతోషంగా ఉంటుందో ఆ పని చేయడం, మరీ మరీ ఆ పనికి ప్రేరేపించడం, అలాంటిది. నీ కవితలు చదవడం, అలాగే నీకు డ్రాయింగ్ వేసుకోవడం, క్రికెట్ ఆడటం, ఇలాంటివన్నీ నీ ప్యాషన్ అది. దానిపైన దృష్టి కేంద్రీకరించి అందులో సంతోషాన్ని పొందండి అనేది 10th point. అదే ఇకిగాయ్. నీ ఫ్యాషన్ ఏంటో తెలుసుకోండి, నీ గోల్ ఏంటో తెలుసుకోండి, నీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తెలుసుకోండి, అదే ఇకిగాయ్. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుందని thank you for my video watching. Thank you.